నమస్కారం, ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను బూరాడ శ్రీనివాసరావు. ఈరోజు మనం శ్రీకాకుళం జిల్లా జీసేడా మండలం ముసినవలస యూనిట్లో ఉన్నటువంటి ముసినవలస గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతులకి అతి తక్కువ అంటే ఖర్చు అనేది లేకుండా వారి తాలూకా ఏదైతే పశు సంపద ఉందో పశు సంపదల్లో మేకలు ఉన్నాయి. ఇక్కడ మేకలకు సంబంధించి మేకల పెంటతో మేకల పెంట ద్రావణాన్ని తయారు చేస్తున్నాము.
సార్, దీనికి ఏ ఏ పదార్థాలు అవసరం అవుతాయి సార్?
లక్ష్మణ్ దగ్గర అడిగేది ఇప్పుడు ఏంటంటే ఈ మేకల పెంట అనేది 25 నుంచి 30 కేజీలు మేకల పెంట తీసుకున్నాము. దీన్ని ఈ ఉల్లిపాయలు గోనె అంటే కన్నాలు రంధ్రాలు ఉన్నటువంటి గోనులో వేసుకుంటాము. ఎలాగైతే బీజామృతం మూటని మనం ఏలగట్టుకుంటామో ఆ విధంగా దీన్ని ఏలగడతాము. ఇలా ఏలగట్టినటువంటిది ఏదైతే ఈరోజు వేస్తున్నామో రేపటికి ఒక రోజు అవుతుంది. అయినప్పుడు బీజామృతం మూటను ఎలాగైతే మనం సెట్ చేస్తామో ఆ విధంగానే ఈ మేకల పెంట ఈ మూటని ఈ విధంగా ఈ మూటని ఒక రోజుల్లో ఉంచుతాము. ఆ తర్వాత ఇలా మనము రఫ్ చేయడం వల్ల దాంట్లో ఉన్న రసం అనేది వస్తుంది. దీన్ని నియమాస్త్రం లాగానే నేరుగా మొత్తం లిక్విడ్ని స్ప్రే చేయాలండి. ఈ విధంగా స్ప్రే చేస్తే సుమారుగా 150 లీటర్లు వస్తుంది. ఒక ఎకరం పావు వరకు రావచ్చు. కనీసం మనం ఒక ఎకరానికి వేసుకుందాం లెక్క. ఆ విధంగా చేస్తాము. రేపు ఎప్పుడైతే ఇది మొత్తం ఖాళీ అవుతుందో మళ్ళీ దాని నిండా ఓన్లీ నీరు మాత్రమే పోస్తాము. ఈ విధంగా నీరు పోయడం వల్ల మళ్ళీ రేపు తప్పించి ఎల్లుండికి మళ్ళీ మేకల పెంట ద్రావణము రెండో దఫా తయారవుతుంది. అదే మళ్ళీ నేరుగానే మనము నియమాస్త్రం వల్లే డైరెక్ట్గా స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల మరొక ఎకరం నుంచి ఎకరం పావు వరకు అంటే కనీసము 2 ఎకరాలకు కవర్ అవుతుంది 2 రోజులకి. మళ్ళీ రెండో రోజు సాయంత్రం అనేది ఎప్పుడైతే దీన్ని ఖాళీ చేస్తామో ఖాళీ చేయంగానే మళ్ళీ మూడోసారి వేస్తాము. దాన్ని మూడో రోజు వేసి దాన్ని బాగా పిసికిన తర్వాత ఈ వచ్చిన ద్రావణాన్ని డైరెక్ట్గానే స్ప్రే చేస్తాము. ఈ విధంగా చేయడం వల్ల 3 సార్లు దాని నుంచి 3 150 లీటర్లు తీస్తే 450 లీటర్లు అవుతుంది. సుమారుగా మనము ఒక 100 నుంచి 150 లీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేసినట్లయితే ఈ మేకల పెంట ద్రావణం అనేది మనకు ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంలో అమృతాల్లో జీవామృతం అనేది ప్రప్రథమైంది. మనకి గ్రోత్ ప్రమోటర్లో ఈ గ్రోత్ ప్రమోటర్ జీవామృతానికి మరియు నియమాస్త్రం బ్రహ్మాస్త్రం ఈ మూడింటికి ప్రత్యామ్నాయంగా ఇది బాగా ఉపయోగపడుతుంది.
సార్, ఇది ఎక్కువ మంది రైతులకి ఎక్కువ మోతాదులో ఏ విధంగా మనం ప్లాన్ చేయగలుగుతాం సార్?
ఓకే, ఎక్కువ మందికి ఇది మోతాదులో లక్ష్మణరావు మనం దీన్ని ప్రణాళిక సిద్ధం చేసుకోవాలనుకుంటే దీంట్లో వేసినటువంటి నీరు ఏదైతే ఉందో సుమారు 150 నుంచి 160 లీటర్లు వస్తుంది. మనము ఏ విధంగా అయితే పలుపత్ర ద్రావణం లేదా జీవామృతం వాడేటప్పుడు 6% లేదా 10% వాడుతున్నాం. ఉదాహరణకి దీన్ని 10% వాడాలి. మొదట ఏమన్నాము, మేకల పెంట ద్రావణాన్ని నేరుగా వాడేయాలి అన్నాము. కానీ దీంట్లో ఏ రోజైతే మనము దీన్ని పర్మనెంట్ చేస్తున్నామో అదే రోజు దీంట్లో వేపాకులు, కానుగాకులు, సీతాఫలమాకులు 3 రకాల ఆకుల్ని 3 5 15 కేజీలని ముక్క ముక్కలుగా కొట్టి దీంట్లో మనం వేసి 3 రోజులు పెర్మెంట్ చేసామనుకోండి. మొదటిసారి 3 రోజులు మనము పెర్మెంట్ చేస్తే ఆ ఊరబెట్టినప్పుడు దాని ప్రక్రియలో 10 లీటర్లు మొక్క తాలూకా వయస్సు ఎంత, పంట తాలూకా వయసు అనేది నెల రోజుల లోపు ఉంటే 6 లీటర్లని మనము 100 లీటర్లు వేసి పిచికారీ చేసుకోవాలి. అప్పుడేంటి, జీవామృతము, నీమాస్త్రము, బ్రహ్మాస్త్రము మరియు అగ్నాస్త్రము స్థాయి వరకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఉపయోగపడేటప్పుడు కొంతమంది వీక్షకులకు ఒక డౌట్ రావచ్చు, ఏంటని, అయ్యా మేము చేసినటువంటిది దీంట్లో పచ్చిమిర్చి వెల్లుల్లి వేయలేదని అనుకోవచ్చు. మొదటి స్థాయిలో అంత గాఢంగా ఉండవు కదా, పెద్ద పురుగులు ఉండకపోవచ్చు. కాబట్టి మనము ఈ స్టేజ్ వరకు వాడచ్చు. అయితే ఏంటి, దీంట్లో మీరు వేపాకులు, సీతాఫలం ఆకులు, జిల్లెడాకులు 3 రకాలని కనీసం 3 5 15 కేజీలను మనం వేసి వీటిని మురగబెట్టినట్లయితే ఏంటి, మనకు మొదటిసారి ఒక 4 రోజులకి తయారవుతుంది. 4 రోజులు తయారైనప్పుడు ఏంటి, మనకు 150 లీటర్లు కాబట్టి 10 లీటర్ల చొప్పున మనం వాడినా ఎన్ని ఎకరాలకు వస్తుంది? 15 ఎకరాలకు వస్తుంది.
15 ఎకరాలకు వస్తుంది.
అంటే 15 ఎకరాలకు ఒకసారి వచ్చినప్పుడు దీంట్లో మన ఖర్చు ఏమైనా అయిందా?
లేదు,
ఏ ఖర్చు లేదు, శ్రమ మాత్రమే, శ్రమ మాత్రమే అవుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఒక విషయాన్ని గుర్తించాలి. ఒక విషయాన్ని ఏం గుర్తించాలంటే, ఇక్కడ మేకల పంటకి మన సహచరులు లేదా మందరు ఉంటూ వాడుకుంటాము, లేదా మనము వేపాకులు, జిల్లేడాకులు, సీతాఫలం ఆకులు 3 5 కానీ లేకపోతే 3 7, 3 7 కేజీలు అంటే 21 కేజీ అవుతుంది. లేదా కనీసం 3 ఒక్కొక్క రకము 5 కేజీలు చొప్పున తీసుకుంటే 15 కేజీలు వేసి ముక్క ముక్కలుగా నరికేస్తే మనకు 4 రోజులు తయారైపోతుందండి. 4 రోజులు తయారైన తర్వాత ఒకసారికి ఎంతకు వస్తుంది? ఎన్ని ఎకరాలకి? 15 ఎకరాలకు వస్తుంది.
ఒకసారి 15 ఎకరాలకు వస్తుంది. 15 ఎకరాలు
అంటే 10 లీటర్లని మనం 100 లీటర్లు కలిపి పిచికారీ చేస్తాం కాబట్టి 3 సార్లకి ఎంత వస్తుంది? 3 15 45 ఎకరాలు.
45 ఎకరాలకు వస్తుంది.
45 ఎకరాల నుంచి 50 ఎకరాలు అంటే పంట వయసు కానీ ఒక నెల రోజుల లోపుగా వయసు కానీ ఉన్నట్లయితే 6% వాడతాం కాబట్టి 50 ఎకరాల వరకు కూడా వస్తుంది. ఇది విస్తరణ కార్యకర్తలు అంటే ఐసీఆర్పీలు కానీ L2, L1 and master trainees అయినాను ఎవరైనా ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే చాలా కూలంకుషంగా అందరి సోదర సోదరీమణులకు తెలియాలని దృక్పథంతోనే ఈ వీడియోను చేశాము. ఈ వీడియో ద్వారా ఎటువంటి ఖర్చు లేకుండా 50 ఎకరాల వరకు మనము ఈ అన్ని రకాల పంటలు కూడా అన్ని దశల్లో కూడా ఈ మేకల పెంట మరియు ఆకుల మిశ్రమాన్ని వినియోగించి వాడుకోవచ్చు. కాబట్టి మా తాలూకా మనవి ఏంటంటే, ఎవరైనా ఏవైనా సూచనలు సలహాలు మాకు చెప్తే మాకు గురువుల్లా భావిస్తాము. ఏదైనా మాలో ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు సవరణ చేస్తే మాకు ఒక గురువుగా సంతోషిస్తాము. కానీ ఎవరైనా ఏదైనా నాకున్న ఐసీఆర్పీలు ఈ ముగ్గురే, ఈ ముగ్గురు కూడా నేను ఇక్కడ మా సొంత మండలం అయినప్పుడు కూడా నేను ఇక్కడ కొత్త, వీరు గతం నుంచి పనిచేస్తున్నారు. ఏవైనా ఉంటే దయించి ఎవరైనా ఏ కామెంట్ చేయాలన్నా నేరుగా నాతో మాట్లాడండి. ఎందుకంటే వారికి తెలీదు, నాకు ఏదో నేను గతంలో నా క్షేత్రంలో చేసినవి మరి ఇతర రైతుల దగ్గర చేయించిన వాటిని ఇక్కడ మరలా మేము పునరావృతం చేస్తున్నాం. కాబట్టి దయించి ఎవరైనా ఏ విషయాల గురించి మాట్లాడాలనుకున్నా నన్ను సంప్రదించండి. వారిని అడిగితే వారు కొత్త కాబట్టి తెలియక ఏదైనా కన్ఫ్యూజ్ అయ్యి తప్పుగా చెప్పినట్లయితే తప్పుడు సమాచారం మళ్ళా సమాజానికి వెళ్ళడం జరుగుతుంది. అట్లాంటి అవకాశం లేకుండా అందరూ కూడా మమ్మల్ని సంప్రదించండి. నా తల ఫోన్ నెంబరు 9492940172. మరొకసారి చెప్తాను, నా పేరు బోరాడు శ్రీనివాసరావు. నేను విస్తరణ కార్యకర్త అంటే L1 గా ఇక్కడ మన ముషినవలస యూనిట్లో పనిచేస్తున్నాను. నా తాలూకు ఫోన్ నెంబరు 9492940172. ఇంకా విశేషంగా ప్రకృతి వ్యవసాయ విస్తరణకి అందరూ సహకరిస్తారని కోరుతున్నాం. జై హింద్, జై గోమాత, జై భూమాత.